నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న టూ బిహెచ్కే కొత్త ఫ్లాట్ అండి. కార్ పార్కింగ్ ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది, జనరేటర్ కూడా ఉంటుంది. ఇది ఫోర్త్ ఫ్లోర్ అయితే లొకేట్ అయి ఉంది. హాల్ అయితే వెరీ బిగ్ సైజులో ఉందని చెప్పొచ్చు. ఇంచుమించు మనకి రెగ్యులర్ హాల్తో పోలిస్తే కాస్త ఎక్కువ వచ్చిందని చెప్పొచ్చు. రైట్ సైడ్లో మనకి వెంటిలేషన్ కనిపిస్తుంది. ఫోర్త్ ఫ్లోర్ కాబట్టి వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. గాలి వెలుతురు అయితే చాలా చక్కగా వస్తుంది. ఇదంతా మనకి డైనింగ్ వస్తుంది. డైనింగ్ దగ్గర కొన్ని సెల్ఫ్లు కూడా కనిపిస్తున్నాయి. డైనింగ్ స్పేస్ కూడా ఇంచుమించుగా హాల్లో వన్ థర్డ్ అయితే ఉంది. ఇది మనకి కిచెన్ వస్తుందండి. కిచెన్ అయితే మనకి సఫిషియెంట్గా ఉందని చెప్పొచ్చు. ఎల్ షేప్లో స్టవ్ బాల్ వచ్చింది. కొన్ని సెల్ఫ్లు కూడా కనిపిస్తున్నాయి. వెంటిలేషన్ కూడా చక్కగా పాస్ చేశారండి. మధ్యలో స్పేస్ కూడా కంజెస్టెడ్గా ఏమీ లేదు, ఫ్రీగానే ఉంది. చివరిలో మనకి యూటిలిటీ వచ్చింది. వెరీ బిగ్ సైజులో వెడల్పు పొడవు ఎక్కువ వచ్చేటట్టుగా అయితే యూటిలిటీ స్పేస్ని అయితే డిజైన్ చేశారు. చిన్నది కాకుండా సఫిషియెంట్గా అయితే యూటిలిటీ స్పేస్ కనిపిస్తుంది మనకి వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి. అక్కడి నుంచి మళ్ళీ డైనింగ్ దగ్గరికి వచ్చేసిన తర్వాత రైట్ సైడ్లో ఒక బెడ్రూము, స్ట్రైట్గా బెడ్రూమ్ వస్తుందండి. రెండాటికి కూడా అటాచ్డ్ వచ్చేసింది. ఇది సెకండ్ బెడ్రూము. ఎంటర్ అవ్వగానే స్ట్రైట్గా వెంటిలేషన్ కనిపిస్తుంది. ఇందులో మనం ఫోర్ బై సిక్స్ చాలా ఈజీగా అయితే ప్లేస్మెంట్ చేసుకోవచ్చు. సిక్స్ బై సిక్స్ కూడా పడుతుంది, కాస్త కంజెస్టెడ్గా కనిపిస్తుంది వెళ్తున్నప్పుడు. వే ఫోర్ బై సిక్స్ వేస్తే సరిపోతుంది. సెకండ్ బెడ్రూమ్లో ఫోర్ బై సిక్స్ వేస్తుంటారు రెగ్యులర్గా. కొన్ని సెల్ఫ్లు కూడా కనిపిస్తున్నాయి. చివరిలో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. మీడియం ప్లస్లో అయితే అటాచ్డ్ బాత్రూమ్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇది master bedroom with attached and storage purpose కోసం కొంచెం స్పేస్ కూడా కనిపిస్తుంది. వెంటిలేషన్ కూడా చక్కగా వస్తుందండి. సీలింగ్ చేయించలేదు, ఎందుకంటే ఎవరైతే తీసుకుంటారో వారు వారికి నచ్చిన డిజైన్ చేసుకుంటారు కాబట్టి బేసిక్ మోడల్ చేయించేస్తే ఇబ్బంది పడతారని చెప్పి ఓనరమ్ గారు అయితే సీలింగ్ చేయించలేదు. ఇది కూడా ఒక విధంగా మంచిదేనండి, ఎందుకంటే మనం నచ్చిన డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. వారు చేయించినా సరే ఆ సీలింగ్ డబ్బులు మనకి ఫిఫ్టీ థౌజండ్ అయినా థర్టీ థౌజండ్ అయినా ఎంత అయినా సరే అది కూడా మనకి కౌంటింగ్ చేసేస్తారు. అదే మనం ఇంకొక థర్టీ థౌజండ్ వేసుకుంటే మనకి నచ్చిన డిజైన్ చేసుకోవచ్చు. ఈ చివరిలో మనకి వెరీ బిగ్ సైజులో బ్యాక్ సైడ్ ఉన్న బాల్కనీ అని చెప్పొచ్చు. ఫ్లాట్ బాగుందండి. తక్కువ బడ్జెట్లో సిటీ సెంటర్లో, అక్కయ్యపాలెం సిటీ సెంటర్లో కార్ పార్కింగ్తో లిఫ్ట్, జనరేటర్, సీసీ కెమెరాతో ఒక మంచి ఫ్లాట్ తక్కువ బడ్జెట్లో వచ్చింది కాబట్టి విజిట్ చేయండి. నచ్చితే మీరు ఈ ఫ్లాట్ అయితే తీసుకోండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.